రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడిగా రుద్రంగి గ్రామ సర్పంచ్ గండి నారాయణను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షుడిగా భూక్యా జవహర్ లాల్, ప్రధాన కార్యదర్శి ఇస్లావత్ కిషన్, కోశాఖ అధికారిగా గుగులోత్ మంజులరాజు నాయక్, గుగులోత్ సింధుజా గంగాధర్, గుగులోత్ మంజులరాజు నాయక్ ఎన్నుకున్నారు. రుద్రంగి మండలంలో పది మంది సర్పంచ్లు ఉండగా కాంగ్రెస్ సర్పంచ్ల ఆరుగురు ఫోరం ఏర్పాటు చేసుకుని ఎన్నిక నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు గండి నారాయణ మాట్లాడుతూ సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు తోటి సర్పంచ్లకు ధన్యవాదాలు తెలిపారు. సర్పంచ్లకు ఏవైనా సమస్యలు ఉంటే ప్రభుత్వం దృష్టికి, అలాగే ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించేలా కృషి చేస్తానని అన్నారు.
అయినటువంటి రుద్రంగి గ్రామ సర్పంచ్ గండి నారాయణ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షులుగా మరి భూక్యా జవహర్లాల్ మానలా గారిని ఉపాధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. ఇట్టి సమావేశంలో మరి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క మరి సీనియర్ నాయకులకు, సర్పంచులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రుద్రంగి మండలంలో ఉమ్మడి కాంగ్రెస్ పార్టీల సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడిగా ఈరోజు గండి నారాయణను ఏకీగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ నారాయణ ఎన్నుకున్నందుకు ఈ సర్పంచ్ల సమస్యలు ఏమైనా ఉన్నా ఆయన మాకు ఎల్లవెల్లలా ఆదుకుంటాడని చెప్పేసి మా స్వయంగా మా తరఫున ఆయనకు.
రుద్రంగి మండలంలోని మన గండి నారాయణ సర్పంచ్ గారికి ఫోరం అధ్యక్షుడిగా ఎన్నుకున్నాం. చాలా సంతోషకరమైన విషయము. ఎల్లకాలం మనం కలిసిమెలిసి ఉండి ఇంకా ముందుకు సాగాలని నా యొక్క కోరిక.
ఈరోజు నూతనంగా ఎన్నిక కాబడ్డటువంటి రుద్రంగి మండల సర్పంచుల ఫోరం అధ్యక్షునిగా నన్ను రుద్రంగి మండల సర్పంచుల ఫోరం సర్పంచులు అందరూ కలిసి ఎన్నుకోవడం చాలా సంతోషకరం. రాబో ఐదు సంవత్సరాల కాలంలో గ్రామాల్లో సర్పంచులకు ఉన్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ అందరం కలిసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా మన పై అధికారులకు కావచ్చు, మన పై స్థాయి లీడర్స్ కావచ్చు, మన సమస్యలను కలిసి మనం అందరం కలిసి తీసుకుపోదామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన రుద్రంగి మండల సర్పంచులందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. తప్పకుండా మనందరం కలిసిమెలిసి ఈ మండలాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోయే క్రమంలో మనం అందరం కలిసికట్టుగా ముంగడుకు పోదామని తెలియజేస్తూ ఏ సమస్యలున్నా ఉమ్మడిగా నిర్ణయం తీసుకుందామని కోరుకుంటున్నాను.